ఎస్సీఓ సదస్సును చూసి అమెరికాకి ఒక విధంగా కంటగింపు, కొంచెం భయపడ్డం, టెంపర్తనం తగ్గడం ఇవన్నీ కూడా జరిగాయి. ఇప్పటికే ట్రంప్ రెండు రోజులుగా బయటికి రావడం లేదు. అంటే అనారోగ్య పరిస్థితుల వల్ల బయటికి రాలేదంటున్నారు. కానీ ఒక విధంగా నరేంద్ర మోదీ ఇచ్చిన స్ట్రోక్ కూడా అలాంటిదే. అసలు మేము చెప్పితే ఎలా పడితే అలా వినేటటువంటి భారత్ ఈ రోజు ఇంత దినిగా యాభై శాతం సుంకాలు విధించిన టెంపర్తనం చూపిస్తుందంటే, పైగా ఎక్కడా కూడా దిగి రావడం లేదు, మేము చెప్పినటువంటి ఆంక్షలను పట్టించుకోవడం లేదు, టారిఫ్ని పట్టించుకోవడం లేదు, ఆంక్షల్ని పట్టించుకోవడం లేదు, రష్యా దగ్గర చమురు కొనడం ఆపడం లేదు. ఇప్పుడేమొచ్చేసి చైనాలో జరుగుతున్నటువంటి ఎస్సీఓ సమ్మిట్లో Modi attraction, special attraction, Modi కావచ్చు పుతిన్ కావచ్చు. ఎందుకంటే ఇది ఎవరు ఊహించినటువంటి కాంబినేషన్, జిన్పింగ్ పుతిన్ మోదీ. మంచిగా భారత్ తోటి వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ వాణిజ్యం చేసుకొని అన్ని విధాలుగా ఉపయోగించుకుంటూ ఉండే ఈరోజు భారత్ అమెరికా ఎంతో సహృద్భావంతో ఉండేది, ప్రజలు కూడా ఆనందంగా ఉండేవారు. నూట నలభై రెండు కోట్ల జనాభా కలిగినటువంటి దేశంతో ఎంత ఇదిగా ఉండాలి. పైగా చైనాని అడ్డుకట్ట వేయాలని ప్రతి క్షణం ఆలోచించేటటువంటి అమెరికా ఇంత మూర్ఖత్వంగా ఆలోచిస్తుందా? నూట నలభై రెండు కోట్ల జనాభా కలిగినటువంటి దేశము మళ్ళీ చైనాకి కూడా వ్యతిరేకమైనటువంటి భారత్ను వదులుకోవడం అనేది అది మూర్ఖత్వమే. ట్రంప్ వ్యక్తిగతంగా తీసుకున్నాడా, వ్యవస్థాగతంగా తీసుకున్నాడా? ఎలాగ తీసుకున్నా ఈరోజు అమెరికాకే నష్టం. ఈరోజు భారత్ చైనా కలవడం అనేది పుతిన్ కల. పుతిన్ ఎలాగైనా అణచేద్దాం అనుకున్నారు, కానీ పుతిన్ ఇప్పుడు హీరోని చేశారు, నో నరేంద్ర మోదీని హీరోని చేశారు, చైనాకి అన్ని విధాలుగా తలుపులు తెరిచేశారు. ఇప్పుడు భారత్ చైనా కలవడం అనేది ఏసియాలోనే కాదు ప్రపంచంలోనే చాలా పెద్ద ఒక సంఘటన ఇది. భారత్, చైనా, రష్యా ఈ మూడు దేశాల యొక్క జనాభా మూడు వందల కోట్లు. పైగా చైనాని ఏదో ఒక విధంగా అడ్డుదాం అనుకుంటే అవ్వలేదు కదా, కానీ భారత్ వల్ల ఎంతో కొంత అడ్డడానికి అయ్యేది. ఈరోజు చైనా నుంచి ఎన్నో కంపెనీలు భారత్ పెట్టుబడి పెట్టడానికి వస్తున్నాయి, అలాగే బయట నుంచి కూడా ఎన్నో కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. అమెరికాకి చెందినటువంటి కంపెనీలు కూడా ఇక్కడ పెట్టుబడులు పెట్టి కోట్లు ఆర్జిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ నిర్ణయం అనేది అమెరికాని తొంగలో తొక్కే పరిస్థితి. ఇప్పుడు టెంపర్తనం తగ్గింది. ఇప్పుడు వైట్ హౌస్ వచ్చేసి U S India front wheel drive for our people అనే ఒక హ్యాష్ ట్యాగ్ పెట్టి వైరల్ చేస్తుంది. అంటే ఎస్సీఓ సమ్మిట్ లో వీళ్ళ ముగ్గురిని చూసిన తర్వాత ఇప్పుడు ఎవడికి కావాలి ఫ్రంట్ వీల్ డ్రైవ్? ఇంతకు ముందు కూడా అదే చెప్తున్నాం కదా. ఇప్పుడు అమెరికా భారత్ కలిసిన ఉపయోగం ఉండదు. అంటే ఇప్పుడు అమెరికా భారత్ కలుస్తాయి, ఏదో ఒక రోజు కలుస్తాయి, ఒక నెల రెండు నెలల తర్వాత మళ్ళీ ఆంక్షలు తగ్గించేస్తారు, మళ్ళీ కలుస్తాయి. కానీ ఈ దెబ్బ ఏదైతే ఉందో ఇక జీవితంలో ఇండియా చైనాని నమ్మదు, అమెరికాని నమ్మదు, ఎవరిని నమ్మదు. అనుభవపూర్వకంగా తెలిసి వచ్చింది కాబట్టి తన మీద తనే ఆధారపడుతుంది. ఇప్పుడు చైనాతో మనం చట్టాపట్టాలు వేసుకున్నా అదేమి నిజం కాదు, అమెరికాతో రేపు పొద్దున్న చట్టాపట్టాలు వేసినా మనం నమ్మం. మనల్ని మనమే నమ్ముకుని ఒక ఆర్థిక వ్యవస్థగా చైనా అమెరికా మాదిరిగా ఎదుగుతాం.